Welcome back to Tayaru Vadina. ఇది చింతగుంటపాలెంలో నాగేశ్వర స్వామి శివాలయంలో జరుగుతున్న హోమాలు, యజ్ఞాలు ఆఖరి రోజు లలిత పారాయణం.
ఇలా ఎంతసేపు హోమాలు చేసినా గోమాత సమర్పించకపోతే ఉపయోగం లేదంటారు పెద్దవాళ్ళు. మరి అగ్నిహోత్రుడికి ఇష్టమైన పదార్థాలు ఏంటి? ముఖ్యం బంగారం
జై.
అందరూ నెయ్యి వేయాలి, మళ్ళీ వాడికి ఇచ్చేసేయండి. అందరూ నెయ్యి వేయాలి. ఓం
జయము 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 పార్వతీపతయే హర హర మహాదేవ.
మీరు అక్కడ గడ్డ మీద కూర్చోండి. మీరు అక్కడ గడ్డ మీద కూర్చోండి ఒకసారి. చివరి పెట్టుకోండి, చివరి పెట్టుకోండి, చివరి పెట్టుకోండి.
జై.
ఒకసారి ప్రమాణం ఎక్కువ పెట్టమ్మా, రెండుసార్లు సరిపోదు. విశ్వాధర్మనాభిష్య పురణపంధాం ప్రతి సంవిధాహి జ్యోతిష్మధ్యే యజరన్నాయ అగ్నయే.
హరోం హర.
అందరికీ చక్కగా ప్రసాదం అందుతుంది. ప్రతి ఒక్కరు కార్డు తీసుకున్నాము, ప్రసాదం ఇస్తారు. కార్డు వెళ్ళాలంటే భోజనం పెడతారు ఎవరు. అదే అక్కడ కూర్చుంటే అన్ని వస్తాయి. ముందే చెప్తున్నాను, మళ్ళీ విసుక్కోవద్దు దయచేసి. అమ్మ మండపాల మీద కూర్చునే వాళ్ళు ప్రసాదం ఇచ్చేటప్పుడు మాకు మాత్రం ఇంటి ఇవ్వరు. నేను ముందే చెప్తా, మండపాల మీద వద్దు అని. మండపాల మీద కూర్చుంటే ఎవరు ఎక్కి ఇవ్వరు అక్కడ మీకు. మండపాలు ఎక్కి బొట్టులు పెట్టి ప్రసాదం ఇవ్వరు. ముందే చెప్తున్నా, చూసుకోండి ప్లేస్ ఇప్పుడే. ఇప్పుడే ప్లేస్. మీరందరూ కూర్చున్నాక పారాయణ మొదలవుద్ది. మీరందరూ కూర్చున్నాక పారాయణ లేకపోయినా సరే పారాయణ మొదలు పెట్టరు. ముందు క్రమశిక్షణగా కూర్చోవాలి. ఎందుకంటే ప్రసాదం ఇచ్చేటప్పుడు అందరూ కూడా రావద్దు. ఒక లైన్ తర్వాత ఒక లైన్ ఇచ్చుకుంటూ వెళ్తారు. ఎవరు కూడా రావద్దు. ఎందుకంటే
వింటున్నారా? మీ మాటలు మీకేనా? కుమారి గారు మాట్లాడే వాళ్ళెవరికి
వెళ్ళండి, అక్కడ పెట్టే మనుషుని.
నేను గుడి చుట్టూ ప్రదక్షిణ చేశాను. రామాలయము శివాలయము కలిపి ఉంటాయన్నమాట పక్క పక్కనే, చింతగుంటపాలెంలో, కృష్ణా జిల్లా మచిలీపట్నం. అంటే మోపిదేవి వెళ్ళే దారి అనమాట. శివాలయం చుట్టూ ఒక రౌండ్ తిరిగొద్దామని చెప్పి తిరుగుతున్నా. ఈ రాయికి ఏంటో చాలా మహిమ ఉందంట, చాలా కథ ఉందంట. అప్పట్లో శంకరాచార్యుల వారు వచ్చి చేసేవాళ్ళంట. 400 సంవత్సరాల చరిత్ర గల ఉందంట ఈ గుడికి. ఇక్కడ ప్రత్యేక పూజలు చేస్తారు భక్తులు. ఈ రాయి మీద గురువుగారు ఎవరో జపం చేశారంట. ఇంకా లలిత హోమం మొదలైపోయింది నేను వచ్చేటప్పటికి. హోమం అయ్యాక లలిత పారాయణం మొదలుపెట్టారు ఆఖరి రోజు. నాకు తెలీదు, నాకు తెలిసిన తర్వాత ఆఖరి రోజున వెళ్ళాను అనమాట. నాగశిలలు ఇక్కడ ప్రతిష్ఠించారు. ఈవిడ నాగదేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఆశ్లేష నక్షత్రం కూడా వచ్చిందని చెప్పి రుద్రాభిషేకాలు అయ్యి చేశారు. చేసి తర్వాత లలిత హోమం చేసి అప్పుడు పారాయణం చేసి, ప్రతిరోజు అయితే భోజనాలు అవి పెట్టట్లేదు. ఆఖరి రోజున భోజనాలు పెట్టి 7 రోజులు వచ్చిన వాళ్ళకి చీరలు పంచిపెట్టారు. ఒకరోజు వచ్చిన వాళ్ళకి కుంకుమ భరణలు పంచిపెట్టారు, పసుపు కుంకుమ.
గుడి చుట్టూ తిరిగి వచ్చి నేను లోపలికి వెళ్ళాను దర్శనం చేసుకుందామని. ఈయన వీరభద్రస్వామి. ఫస్ట్ ఎంటర్ అవగానే ఫస్ట్ ఈయన కనిపిస్తారు. నెక్స్ట్ నాగేశ్వర స్వామి, ద్వారపాలకులు. తర్వాత గుడి లోపలికి వెళ్ళి నేను కొంచెం వీడియో తీసుకుని వచ్చాను. ఆయన విగ్రహం ఇలా ఉంటుంది. వినాయకుడు. శివాలయంలో వినాయకుడిని ఎలాగే పెడతారు ఎక్కడైనా. ముందు ఆయన పూజ చేశాకే మిగతా పూజలు.
సరే సరే.
ఈయన నాగేశ్వర స్వామి. అలంకారం చూడండి ఎంత బాగా చేశారు.
ఈయన పేరేంటండి?
తర్వాత రామాలయం కూడా చూపిస్తా. పక్కన బాలా త్రిపుర సుందరి అమ్మవారు. పంతులు గారు కుంకుమ పూజ చేస్తున్నారు అమ్మవారికి. పక్కనే ఈ ఫోటో ఉంది, ఆర్ట్ వేశారు. అష్టలక్ష్ములు, శ్రీ మహావిష్ణువు. ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ కూర్చున్నారు, చోట్లు సరిపోక. చాలా జనం వచ్చారు. 550 మందికి చీరలు పెట్టారు. 500 మందికి కుంకుమ భరణులు ఇచ్చారు. ఈయన పెద్ద పెద్ద పంతులు గారు. నందీశ్వరుడు ఎదురుగా. పక్కనే రామాలయం. బజార్లో రంగడి గుడిలోకి మళ్ళీ ఉంటాయి. మనకి బజార్లో రామలింగేశ్వర స్వామి గుడిని రంగడి గుడి కలిపి ఎలా ఉంటాయో అలాగా ఈ నాగేశ్వర స్వామి గుడి రామాలయం కలిపి ఉంటాయి అన్నమాట. ఈ గుడిలో నుంచి ఆ గుడిలోకి దారి, అది కూడా చూపిస్తాం.
గుళ్ళో ఎదురుగా సింహద్వారంగాడే పెట్టారు అమ్మవారిని. దానికి ఎదురుగుండా ఒక నంది స్ఫటికలింగం ఉంది. స్ఫటికలింగం అది చిన్న బాక్స్ షేప్లో ఉంది చూడండి ఎదురుగుండా, అక్కడ పెట్టారనమాట. అక్కడే అమ్మవారిని ఎదురుగుండా అక్కడే పూజ చేసేది, లలిత చదివేది. ఇంకా మొత్తం అందరూ లలిత చదువుతున్నారు. నేను ఇది మీకు కోటి లలిత పారాయణం అంతా మీకు చూపించాలని నేను వీడియో షూట్ చేస్తూ నేను మధ్య మధ్యలో జాయిన్ అయ్యి చదివాను అనమాట. చూడాలన్నా కూడా అదృష్టం ఉండాలి. నాకు సబ్స్క్రైబర్ ముందు రోజు రాత్రి 10ంటికి చేసి చెప్తే నాకు తెలిసి అప్పుడు వెళ్ళాను. నాకు మనసు ఒప్పక అంత దూరమైనా, మాకు దూరమే అయినా కూడా వెళ్ళాను నేను మీకు అందరికీ ఈ వీడియో చూపించాలని. ఇదిగో ఈ శివలింగాన్ని చూడండి స్పష్టంగా, స్ఫటికతోటి పైన అది చాలా వింతగా ఉంది. నేను ఇదే చూడడం ఫస్ట్ టైం. నందీశ్వరుడు. అంతకుముందంతా మహిళలతో చేయించారు పారాయణం. ఆఖరిసారి పంతులు గారు చేశారు. పంతులు గారు చేస్తే పంతులు గారితో పాటు మిగతా వాళ్ళు పలికారనమాట. ఇది ప్రత్యేకం కోటి లలితా పారాయణం అంటే ఎక్కడో కానీ చేయరు, అరుదుగా చేస్తారు. అమ్మవారిని చూడండి ఎంత అందంగా ఉందో. ఏకాహం, ఏకాహం అంటారు, ఏకాహ పారాయణం. 7 రోజులు, ఫస్ట్ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు చేశారు. 7 రోజులు వెళ్ళిన వాళ్ళకి చీరలు పంచిపెట్టారు. ఇక్కడ నవగ్రహాల మండపం కూడా ఉండింది, అది కూడా చూపిస్తున్నాను చూడండి. చిన్న చిన్న గుడులు ఇంకా కొన్ని ఉన్నాయి చుట్టుపక్కల. చెట్లు ఉన్నాయి, అసలు మారేడు చెట్లు చాలా ఉన్నాయి, రకరకాల చెట్లన్నీ ఉన్నాయి, ఒక ఉద్యానవనం లాగా. రామాలయం కూడా చూపిద్దామని ఈ గుళ్ళో నుంచి ఆ గుళ్ళోకి దారి, రామాలయంలోకి వెళ్ళొచ్చా ఒక అడుగు. అదిగో అక్కడ రామచంద్ర స్వామి.
శ్రీరామచంద్ర స్వామి. ఇది రామాలయం. అక్కడ ప్లేసులు లేక కొంతమంది ఇక్కడ ఎక్కడ కూర్చుని ఎక్కడ కూర్చుని చదివినా ఒకటే కదా. గుడి చుట్టూ ఒక చుట్టూ తిరిగి వచ్చాను. ఇది కూడా అలాగే ఉంది, పెద్ద ఆవరణలో చెట్లతోటి ధ్వజస్తంభం. అక్కడ కూర్చోట ప్లేసులు లేక ఇక్కడికి వచ్చి కూర్చున్నారు కింద కూర్చోలేని వాళ్ళు. నేను గుడి చుట్టూ ఒక రౌండ్ వేసా, రామాలయం చుట్టూ.
మిమ్మల్ని కేకేస్తున్నారు ఆవిడ.
గురించి ఒక మహిళ మనకు వివరంగా వివరిస్తున్నారు. నేను అడిగాను చెప్పమని, ఆవిడ చెప్తున్నారు. ఆవిడ టీచర్ గారే ఏదోనంట, బాగా చెప్పారు.
లలితా పారాయణం 7 రోజులు పారాయణం మహాయజ్ఞం లాగా పెట్టుకున్నారండి. అంటే ఇవాళకి 7వ రోజు. రోజు పారాయణం 3 సార్లు పారాయణం చేయడం, అమ్మవారికి పారాయణ అనంతరం ప్రసాదం తీసుకుని అట్లా సంకల్పం చేసుకున్నారంట. మరి ఎవరికో కనిపించే అమ్మవారు ఒక 500 మంది ముత్తైదులకి పసుపు కుంకుమ చీర ఇవ్వాలి అని సంకల్పం చేయించారంట. ఇంకా అందుకని చెప్పి పారాయణం రోజు ఈ కార్డ్స్ అని ఇచ్చి ఆ 500 మందికి ముత్తైదులకి ఇవాళ భోజనం పెట్టి పసుపు కుంకుమ ఇవ్వాలని గుడి ధర్మకర్త వాళ్ళు అనుకున్నారంటండి. అందుకని ఇవాళ హోమము మార్నింగ్, అందులోని ఇవాళ సోమవారిది ఆరుద్ర నక్షత్రం ఇవన్నీ కలిసి వచ్చినాయి కదండి. అందుకనే పొద్దున్న అభిషేకము, రుద్రాభిషేకము, హోమం, లలితా పారాయణం 3 సార్లు రోజు. ఈ 7 రోజులు ఇవాళతో అయిపోయిందండి. ఈ 7 రోజులు అయిపోయినాక ముత్తైదులందరికీ ఆ ఇచ్చిన 500 కాకుండా ఎంతమంది వస్తే అంతమందికి పసుపు కుంకుమ భోజనము పెట్టాలని అనుకున్నారు.
అందరికీ చీరలు పంచిపెట్టడం అయిపోయిన తర్వాత మామూలుగా వచ్చిన వాళ్ళకి ఒక లైన్ పెట్టారు. నేను కూడా ఆ లైన్లోకి వెళ్ళా. ఇంతకీ ఆ లైన్ ఏంటనుకున్నారు? కుంకుమ భరణులు పంచిపెట్టే లైన్ అనమాట. అప్పుడు నేను కూడా వెళ్ళి నాకు ప్లేస్ ఇచ్చారు. ఆ లైన్లో నుంచునేటట్టు అయితే నేను వెళ్ళేదాన్ని కాదనమాట.
కుంకుమ భరణి తీసుకుని వచ్చాను. అది కూడా అదృష్టం ఉంటేనే కదా దొరుకుద్ది. అయ్యో కుంకుమ భరణులు అయ్యో 500 తెచ్చారు. బయట ఏమో బొట్టు పెడుతున్నారు, లోపల కుంకుమ భరణి ఇస్తున్నారు. అదే బయట ఇస్తే ఎగబడిపోతారు కదా. ఇన్ని రోజులు పూజ పూర్తిగా పూర్తయినందుకు మంత్రపుష్పం ఇచ్చి ఉద్వాసం చెప్తున్నారు పంతులు గారు. ఇంకా అందరూ జనాలు లెగిసిపోయి చీరలు తెచ్చుకునేవాళ్ళు చీరలు, కుంకుమ భరణులు తెచ్చుకుని ఎవరి పనుల మీద వాళ్ళు ఉన్నారు బిజీ బిజీగా. ఈలోపు అప్పటికే 1:30 అయింది. ఆ జనాలు ఇక షుగర్ పేషెంట్లు ఎక్కువగా ప్రాణం రెపరెపలాడిపోయి భోజనాల కాడికి వెళ్ళిపోయారు చాలామంది. లైన్లు కట్టేశారు. అమ్మవారికి నైవేద్యం నివేదన అవ్వందే ఎందుకు పెడతారు? ఈలోపే ఓ కొట్టేసుకున్నారనమాట. తొక్కిసలాటలాగా అయిపోయింది. మంత్రపుష్పం వేస్తున్నారు. పూజ ఈ విధంగా పూర్తయింది.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే గౌరీ నారాయణి నమోస్తుతే. మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి రాజరాజేశ్వరి శ్రీ భువనేశ్వరి బాలా త్రిపుర సుందరి లలితా త్రిపుర సుందరి దేవ్యే నమః. సువర్ణాక్షరపుష్పం సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రహస్యంతే ప్రదక్షిణం పదే పదే. అందరూ కూడా చెప్పండి. పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాపసంభవ పాహి మాం కృపయా దేవి శరణ గతవత్సలే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష ఉమామహేశ్వరి ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. శిరస్సు వంచి అందరూ కూడా శిరస, శిరస, దృష్ట్యా, మనస, వచస, తథా పద్భ్యాం, కరాభ్యాం, కర్ణాభ్యాం ప్రణాం అష్టాంగం ఉచ్యతే. బాలా త్రిపురసుందరి దేవ్యే నమః. సాష్టాంగపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. అందరూ కూడా లెక్కలు వేసుకుని ఆయురారోగ్యాలు అష్టైశ్వర్య భగవాగ్యాలు ఇచ్చి తలంచిన కోరికలు శీఘ్రంగా నెరవేరాలని చెప్పేసి సమస్త లోకాలు కూడా నిర్వీర్యమై శీఘ్రమై మీ యొక్క కోరికలన్నీ కూడా నెరవేరాలని చెప్పేసి எல்லா పాపములు నూరు వేలు సుఖ సంతోషాలతో ఉండేటట్టు ఆనందం చెప్పేసి అఖిలాండ కోటి జగదాంబిక బాలా త్రిపురసుందరి అందరూ కూడా చేసుకోండి. ఎంతో వ్యయ ప్రయాసంతో మీ అందరూ కూడా ఇన్ని రోజులు కూడా వచ్చి అమ్మవారి పారాయణాన్ని పూర్తి చేసి మా అందరినీ కూడా దర్శించారు. అమ్మవారి అనుగ్రహం మీరందరూ కూడా 102 రూపాయలు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్య భగవాగ్యాలతోటి తలంచిన పిల్లా పాపలతోటి 102 కూడా సుఖ సంతోషాలతో ఉంటారు అందరూ కూడా. మీరందరూ కూడా చెప్పాను కదా, రేపు వచ్చే జనవరి నెల 3వ తారీఖుని మీరు 7:30 గంటల ఆలయానికి వచ్చి స్వామివారిని దక్షిణ ద్వారం గుండా దర్శనం చేసుకుని తర్వాత మీరు పారాయణ చేసి లక్ష్మీ ద్వారా 3 చీరలు.
ఇక భోజనాలు పెట్టడం మొదలుపెట్టాక నేను వడ్డన చేశాను. వడ్డన చేసి లాస్ట్లో తినొచ్చాను అనమాట. చాలా బాగా జరిగింది పూజ అంతా కూడా. నేను కేసరి పెట్టా. Please like, share, subscribe, support me. నా వీడియోస్ కనుక నచ్చితే వేరే వారికి షేర్ చేయండి. ఇది చూసినా కూడా పూజ చేసిన ఫలితం వస్తుందని పంతులు గారు చెప్పారు. అందు గురించి మీకు కావలసిన వాళ్ళందరికీ షేర్ చేయండి, వాళ్ళకు కూడా కాస్త పుణ్యం వస్తుంది. ఇంకా భోజనాలు చేసి ఎక్కడోళ్ళు అక్కడికి సర్దుకున్నారు. ఇక కొంతసేపు పాటలు కూడా పాడారు చాలామంది. పిల్లలు పాడారు, పెద్దోళ్ళు పాడారు, పాటలు పాడారు. నేను ఇంకా అవన్నీ రికార్డ్ చేయలేదు. గంట తక్కువ అవ్వదు మొత్తం రికార్డ్ చేస్తే, అవన్నీ గంట తక్కువ అవ్వదు. ఉదయం 8 గంటలకు స్టార్ట్ అయింది, సాయంత్రం 3:30 అయింది మొత్తం ఇదంతా అయ్యేటప్పటికి. ఇది సంగతులు.